Hello everyone, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను లాస్ట్ వీడియోలో లాంగ్ బ్లాక్ బీడ్స్ పెట్టానండి కలెక్షను. కొంతమంది వచ్చేసి ఇంకొన్ని కలెక్షన్స్ ఉంటే పెట్టండి సిస్టర్ అని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకొన్ని లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే ఉన్నాయండి. లాంగ్ బ్లాక్ బీడ్స్ కూడా చాలా చాలా ఎలిగెంట్ లుక్తో ఉంటాయి. మనం చేయించుకునే విధానాన్ని బట్టి మనం జస్ట్ థర్టీ గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో చేయించుకుంటే చాలా సూపర్గా మంచిగా ఎలిగెంట్ లుక్ని అయితే ఇస్తాయండి. అంతకు మించి ఎక్కువ వెయిట్లో చేయించుకున్నారంటే అయ్యో ఏదో పిచ్చివి వేసుకున్నట్టుగా ఉంటుందన్నమాట మెడలో. సో అందుకనే మనకు జస్ట్ థర్టీ గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో చేయించుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నేను అప్రాక్సిమేట్గా ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. ఏ రోజు ప్రైస్ ఆ రోజు మారుతూ ఉంటుంది కాబట్టి ప్రైస్ అనేది మీరు ఎస్టిమేట్ వేసుకోకండి. ఎందుకంటే నేను జస్ట్ అప్రాక్సిమేట్గా నేను ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి ప్రైస్ వేశాను అనమాట. కొంతమందికి ఒక చిన్న ఐడియా కోసం, అంటే కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు అనే ఒక ఐడియా కోసం మాత్రమే నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు కూడా మనకు నచ్చిన ఐటమ్ చూపించారంటే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేసి ఇవ్వగలుగుతారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఇంకా ఎందులోనైనా మోడల్స్ అండ్ డిజైన్స్ కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను షూర్గా మీకోసం వీడియో షేర్.